సూర్య.
పట్టించిన సురేష్.
అదే సురేష్ మన
మీడియా వేరు, ఏసీబీ వేరు. వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తే అయిపోద్దా? కాదు కదా.
ఓకేనా? నీకు రిటర్న్ టైం చెప్పాలి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి.
GPS signal lost.
Why Ramesh, DSP ACB Khammam, present Warangal ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మనం machine Bhagiratha office, DE office పాలకుర్తి మండలంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ డిఈగా పనిచేసినటువంటి కే సంధ్యారాణి గారు ఒక చెక్ మెజర్ చేయడానికి గాను ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి 10,000 రూపాయలు లంచం తీసుకున్నాను ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకునింది. ఇక్కడ ఆ కాంట్రాక్టర్ గారు దేవరకొండ మండలంలో పైప్ లైన్ వర్క్ చేశారు. 1,50,000 రూపాయలు పైప్ లైన్ వర్క్ అది. దానికి సంబంధించి 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు ఆవిడ ఆ డిఈ గారి అభ్యర్థన మేరకు ఆ రోజు 10,000 రూపాయలు లంచం ఇస్తుండగా ఆవిడ ఫలాని వాళ్ళ సబార్డినేట్ ఫోన్పే ద్వారా పంపించమని చెప్పారు. ఆ సబార్డినేట్ ఫోన్పే చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఫోన్పే కూడా జరిగిందని చెప్పడం జరిగింది. మేడం గారు దాన్ని కూడా ఓకే చెప్పడం జరిగింది. ఇదంతా వీడియో రికార్డింగ్ జరిగింది. సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చేయవలసిన పని కనుక వాళ్ళు లంచం అడిగితే మీరు మా 1064 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్.